హాయ్ అండి. ఈరోజు మా నేలటూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి వార్ల కళ్యాణం మహోత్సవం కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరగనున్నది. ఈ కళ్యాణం చూడాలి అనుకునేవారు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆ పరమేశ్వరుని ఆశీస్సులు పొందండి. ఈరోజు మా స్వామివారిని ఎంతో అందంగా ఆకర్షణీయంగా అలంకరించారండి. మీరు కూడా శివభక్తులైతే ఈ వీడియో తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ నేలటూరు గ్రామంలో శివపార్వతుల కళ్యాణం అత్యంత వైభవోపేతంగా జరుగుతుందండి. ఈ కార్యక్రమాన్ని, ఈ కళ్యాణ ఘట్టాన్ని మీ అందరికీ చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. తప్పకుండా వీక్షించండి. ఇక్కడికి భక్తులు కూడా అనేక సంఖ్యలో అయితే తరలివచ్చారు. చూస్తున్నారు కదా, కళ్యాణ వేడుకలు చూడటానికి ఇంతమంది భక్తులైతే సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ మా పూజారి గారు ధ్వజస్తంభం దగ్గర పీటల మీద కూర్చునే కళ్యాణ దంపతుల చేత కళ్యాణానికి ముందుగా కొన్ని సాంప్రదాయ కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ భక్తులు చూడండి, చలిమిడి పానకాలు, అరటిపళ్ళు, ఇంకా పువ్వులు, గాజులు, పసుపు కుంకుమలు, అమ్మవారికి చీర, అలాగే అయ్యవారికి పంచ కండువ భక్తి శ్రద్ధలతో సమర్పించారు.
గంధం పుష్పం ధూపం దీపం నైవేద్యం.
మరి మా స్వామివారి కళ్యాణానికైతే చూసారా ఎంతమంది భక్తులు తరలివచ్చారో. భక్తి శ్రద్ధలతో కళ్యాణాన్ని వీక్షిస్తున్న వీరందరికీ కూడా ఆ రాజరాజేశ్వరి దేవి రామలింగేశ్వర స్వామి వారి అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఇక్కడ కంకణ పూజ కార్యక్రమం అయితే పూర్తయింది. స్వామివారికి అమ్మవారికి కూడా హారతులు అయితే ఇస్తున్నారు.
ఆదిదేవుడైన ఆ పరమేశ్వరునికి గంగా జలాలతోనూ ఆవు పాలతోనూ కాళ్ళు కడుగుతున్న దృశ్యాన్ని అయితే ఇప్పుడు మనందరం కూడా తిలకిస్తున్నామండి. ఇక్కడ పీటల మీద కూర్చున్న దంపతులకు అలాగే వచ్చిన ముత్తైదువులకు అందరికీ కూడా గంధముతోనూ కుంకుమతోనూ అలంకరణ అయితే చేస్తున్నారండి.
ఇంకా ఇక్కడ వచ్చిన వారందరికీ కూడా సుగంధ ద్రవ్యాలను కూడా చల్లుతున్నారు. సువాసనలు వెదజల్లే అత్తర్లు, ఇంకా ముఖ్యంగా వచ్చిన వారందరికీ కూడా తాంబూలాలను కూడా సమర్పిస్తున్నారు. చూస్తున్నారు కదండి. మరి ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని వీరందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తూ, అలాగే ఈ కార్యక్రమాన్ని ఎంత భక్తి శ్రద్ధలతో చూస్తున్న వీరందరికీ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం ఎందుకు కలగదు చెప్పండి.
కళ్యాణదానం అన్ని దానాల్లో ఒక పవిత్రమైనటువంటి దానం కన్యాదానం జరుగుతుంది. కన్యాదానానికి సంబంధించినటువంటి మహాసంకల్పం జరుగుతుంది. అందరూ కూడా నిశ్శబ్దంగా ఓం నమః శివాయ అనుకుంటూ స్వామివారి యొక్క కన్యాదానం జరిగించవలసిందిగా కోరుతున్నాం.
కళ్యాణంలో ముఖ్యమైన ఘట్టం ఈ కన్యాదాన కార్యక్రమం అయితే ఇక్కడ జరుగుతుందండి. మా అమ్మవారిని స్వామివారి చేతుల్లో పెడుతూ లోక కళ్యాణార్థమై ఎప్పుడూ శాంతియుతంగా ఉండాలని, లోకమంతా కూడా సుభిక్షంగా సురక్షితంగా ఉండాలని ఆ స్వామివారిని ప్రార్థిస్తూ అమ్మవారిని అయితే ఇక్కడ కన్యాదానం చేస్తున్నారు. ఈ కార్యక్రమం అయితే ఎంతో అందంగా అద్భుతంగా జరుగుతుంది. మీరు కూడా వీక్షించండి. ఇక్కడైతే సుముహూర్తం అయితే ఆసన్నమైంది. జీలకర్ర బెల్లం అయితే ఇక్కడ మనకి చూపిస్తున్నారండి. అందరూ కూడా దర్శనం చేసుకుని తరించండి. ఇక్కడైతే స్వామివారి అనుమతి తీసుకుని, అలాగే అమ్మవారి అనుమతి తీసుకుని వీరిద్దరూ కూడా జీలకర్ర బెల్లం అయితే అలంకరణ చేస్తున్నారు. జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత అమ్మవారిని అయ్యవారిని ఒకరికొకరు చూసుకోమని ఇక్కడైతే ప్రతిబింబాన్ని అయితే చూపిస్తున్నారు. అలాగే ఇక్కడ కళ్యాణ దంపతులకు కూడా ఈ అద్దంలో అమ్మవారిని అయ్యవారిని చూడమని అద్దాన్ని అయితే చూపిస్తున్నారు పూజారి గారు.
పవిత్రే పైకి చెప్పి అలా చూసుకోమని కదా.
ఇక్కడ అమ్మవారి మాంగళ్యం అయితే కనిపిస్తుందండి. ఈ అమ్మవారి మాంగళ్యానికి పసుపు కుంకుమలతో పూజా కార్యక్రమాలు అయితే ఇప్పుడు నిర్వహిస్తారు. ఎందుకంటే ప్రతి స్త్రీకి జీవితంలో ముఖ్యమైనది పసుపు కుంకుమలు. ఆ పసుపు కుంకుమలను ఇచ్చే తల్లి ఆ అమ్మవారు గనుక అందరూ కూడా సంతోషంగా ఉండాలని అయితే పూజ చేసి హారతిస్తున్నారు. ఇప్పుడైతే మాంగళ్యధారణ కార్యక్రమం జరుగుతుంది. ఈ మాంగళ్యాన్ని ప్రతి ఒక్కరికి కూడా చూపిస్తూ నమస్కరించి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోమని పూజారి గారు అయితే మనకు చూపిస్తున్నారండి. ఇప్పుడైతే ఈ మాంగళ్యాన్ని స్వామివారికి చూపిస్తూ ఆయన అనుమతి తీసుకుని అమ్మవారికి అయితే సమర్పించారు. ఇప్పుడు మా స్వామివారి కళ్యాణంలో ముఖ్యమైన ఘట్టం అదేనండి, తలంబ్రాల కార్యక్రమం అయితే ఇక్కడ జరుగుతుంది. మీ అందరూ కూడా చూడండి.
చెప్పండి అందరూ కూడా కపిలాన్ స్మారయతు దక్షిణాం తాంతు పుణ్యం వర్ధతాగం శాంతిరస్తు పుష్టిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు అచల ఐశ్వర్య అస్తు శ్రీ రామలింగేశ్వరయోః సనక్షత్రే సగ్రహే సహ సోమేన ప్రియతాగుం శాంతిరస్తు. నమస్కారం చేసుకోండి అందరూ కూడా. ఓం హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ. ఓం
<laughs>
ఆదిత్య
ఇక్కడ కళ్యాణం జరిగిన పార్వతీ పరమేశ్వరులకు అందరూ కూడా వస్త్రాలను అయితే సమర్పిస్తున్నారు. ఇక్కడ పీటల మీద కూర్చున్న దంపతులతో సహా కొంతమంది భక్తులు అమ్మవారికి అయ్యవారికి వస్త్రాలను అయితే భక్తి శ్రద్ధలతో సమర్పిస్తున్నారు.
స్వామివారికి అమ్మవారికి కూడా నమస్కరిస్తూ నూతన సర్వాభరణములు ధరించారు. కాబట్టి అందరూ ఒక్కొక్కరు ఆ చూడు ఇలా చూడండి. ఒకసారి చాలు. మీరు కూర్చోండి స్వామి. పసుపు అందించి పెట్టాలి. అందులో పసుపు అదిగో. ఇలా ఈ విషయం పసుపు సర్వీస్ సర్వాభరణములను సమర్పించింది. అలాగే రుద్రాక్ష వారి వైపు నుంచి స్వామివారికి నూతన సర్వాభరణములు ఇచ్చారు. ఇచ్చేసారు. మహారాజశ్రీ సిద్ధాంత సుబ్రహ్మణ్య గారు వారి అబ్బాయి ప్రసన్న కుమార్, సిద్ధ ప్రసన్న కుమార్ దంపతులు స్వామివారిని నమస్కరిస్తూ నూతన సర్వాభరణములను. మహారాజశ్రీ వీర జనార్దన్ దంపతులు స్వామివారిని నమస్కరిస్తూ నూతన సర్వాభరణములను సమర్పించింది. మహారాజశ్రీ కొల్లూరి నరేష్ కుమార్ గారు దంపతులు స్వామివారిని నమస్కరిస్తూ నూతన సర్వాభరణములను సర్వాభరణములను సమర్పించింది. మహారాజశ్రీ కుక్కల అన్నవరం దంపతులు నాగరాజు దంపతులు స్వామివారిని నమస్కరిస్తూ నూతన ద్రవ్యములను యథాశక్తి ఫలములు సమర్పించింది. మహారాజ
ఇక్కడ స్వామివారికి అమ్మవారికి కూడా పూలదండలు అలాగే కర్పూర దండలు కూడా సమర్పిస్తున్నారు. ఆదిదేవులైన పార్వతీ పరమేశ్వరులు ఈ లోకానికి అంతటికీ తల్లిదండ్రులు. అలాంటి తల్లిదండ్రుల కళ్యాణంలో ఈ బ్రహ్మముడి అనే కార్యక్రమం చూడడం మన కన్నుల అదృష్టం. బ్రహ్మముడి కార్యక్రమం అయిన అనంతరం కూడా అమ్మవారికి అయ్యవారికి మంగళహారతులైతే సమర్పించారు. ఇక్కడకు వచ్చిన భక్తులు కూడా కన్నుల పండుగగా ఈ కళ్యాణ మహోత్సవాన్ని అయితే తిలకిస్తూ మంగళహారతులు కూడా స్వీకరించారు.
కళ్యాణంలో ఆఖరి ఘట్టం నీరాజన మంత్రపుష్పములు. ఈ మంత్రపుష్పములు మన చేతికి ఇచ్చి మన మనస్సులోని ఆ పార్వతీ పరమేశ్వరులను తలుచుకుని మంత్రోచ్చారణతో మళ్ళీ స్వామివారి పాదాల దగ్గరికి అయితే చేరుస్తారు. అందరూ కూడా మంత్రపుష్పం తీసుకుని స్వామివారి అనుగ్రహానికి పాత్రులమయ్యాము.
నంజుండరగిసి అంజని కుమర ప్రభంజన సుతనాదంబుగనీల మహాదేవా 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 మహాదేవ మహాదేవ కాయో మహాదేవ మహాదేవ మహాదేవ.
గానామృతం కూడా అయిన తరువాత స్వామివారిని మరొక్కసారి కన్నుల నిండుగా దర్శించుకుని ఎంతో ఆనందంతో ఇక్కడైతే మేము ఆశీర్వచనము అలాగే కళ్యాణ అక్షతలు కూడా స్వీకరించి భోజనాల కార్యక్రమానికి అయితే వచ్చేసాము. ఇక్కడ ముందుగా పిల్లలకు, పెద్దలకు, అలాగే ప్రతి ఒక్కరికి కూడా గుళ్ళోకి వచ్చిన అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం అయితే చాలా చక్కగా జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని అలాగే తీర్థప్రసాదాలను కూడా స్వీకరించి ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యాము.
ఏంటండి?
ఏమ్మా చెల్లి, టిక్ టాక్లు చేస్తున్నావా? యూట్యూబర్ ఇక్కడే ఉన్నారేంటి?
వీడియో యూట్యూబ్లో పెడతాను.
వెళ్ళొస్తామండి.
ఇంత అద్భుతంగా జరిగిన కళ్యాణం కోసం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అన్నట్టు వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.